శ్రీ శృంగార వల్లభ స్వామి వారి దేవస్థానం తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురంకు దగ్గరగా ఉన్న ఈ తిరుపతిని తొలి తిరుపతి అని పిలుస్తారు. దేశంలోని ఇతర ప్రసిద్ధి చెందిన 108 వైష్ణవ క్షేత్రాల కంటే మిక్కిలి పురాతనమైన పరమ పవిత్రమైన చిరుమందహాస చిద్విలాస శ్రీ శృంగార వల్లభ స్వామి శోభాయమానంగా స్వయంభూగా కొలువు తీరిన పరమ పవిత్రమైనటువంటి దివ్యక్షేత్రం. విష్ణుమూర్తి శిలారూపంలో మొదట ఇక్కడే వెలసినందుకు ఈ తిరుపతిని తొలి తిరుపతి అని పిలుస్తారు. స్వయంభూగా స్వామివారు వెలసిన ప్రతి చోట ఆళ్వార్లు ఉంటారు. అలాగే ఇక్కడ కూడా గర్భాలయం ప్రక్కన ఎడమవైపు ఆళ్వార్లు ఉన్నారు. పూర్వకాలంలో ఈ ప్రాంతమంతా కీకారణ్యం. ధ్రువుని తల్లి సునీత, ధ్రువుని సవితి తల్లి ధ్రువుడు సింహాసనం ఎక్కకుండా తంత్రాలు నడుపుతుంది. సునీత ధ్రువుని పిలిచి, నీవు సింహాసనం అధిష్ఠించి రాజ్యపాలన చెయ్యాలి. అందుకు శ్రీ మహావిష్ణువు దర్శన భాగ్యం కలగాలి. ఆయన దయతో నీకు రాజ్యపాలన యోగం కలుగుతుంది. అందుచేత దీక్షతో తపమాచరించి విష్ణు దర్శనం పొంది రాజ్యాధికారం సంపాదించమని చెప్పి అడవులకు పంపుతుంది. అలా బయలుదేరిన ధ్రువుడు ఈ కీకారణ్య ప్రదేశానికి చేరుకున్నాడు. అచట పరమ పవిత్రమైనటువంటి ఒక ప్రదేశంలో శాండిల్య మహాముని ఆశ్రమం ఉంది. ఆ మునీశ్వరుని దర్శనం చేసుకుని ధ్రువుని చూచి అతని మనసులోని కోరిక తెలిసిన వాడై ముని అతన్ని పిలిచి, నాయనా, విష్ణుమూర్తి యొక్క దివ్యమంగళ రూపం తలుచుకుంటూ తపస్సు చేయి, స్వామి ప్రత్యక్షమై నీ కోరిక తీరుస్తాడు అని చెప్పారు. మునీశ్వరులు చెప్పినట్లుగా తపమాచరించట మొదలుపెట్టాడు ధ్రువుడు. దీక్షగా తపం చేస్తూ ఉన్నాడు. అలా కొంతకాలం గడిచిన తర్వాత ధ్రువుని తపస్సుకు మెచ్చిన వాడై విష్ణుమూర్తి దర్శనమిచ్చాడు. దివ్యకాంతులతో తేజో ప్రకాశవంతంగా ప్రకాశిస్తున్నటువంటి ఆ విష్ణుమూర్తిని చూచి ధ్రువుడు భయపడ్డాడు. అంతట విష్ణువు, బాలక, భయమెందుకు, తత్తరపాటు చెందకు, నేను నీ అంతే కదా ఉన్నాను అని నవ్వుతూ పలకటమే కాకుండా చెక్కిళ్ళు ఒత్తి భయం లేకుండా చేశాడు. స్వామి అక్కడే శిలారూపంలో వెలిశాడు. ధ్రువునకు ప్రత్యక్షమైన విష్ణుమూర్తి శ్రీ శృంగారవల్లభ స్వామిగా పేరుగాంచాడు. విష్ణువు ధ్రువునితో నీ అంతే ఉన్నాను కదా అని చెప్పిన కారణంగా చూసే భక్తులు ఎంత ఎత్తు ఉంటే అంతే ఉన్నట్లుగా దర్శనమిస్తాడు స్వామివారు ఇక్కడ. చెక్కిళ్ళు ఒత్తిన కారణంగా కుడి ఎడమలకు ఉండవలసిన శంకుచక్రములు ఎడమ కుడిలకు ఉంటాయి. స్వామివారు వెలిసిన కొంతకాలానికి దేవతలు వచ్చి స్వామివారికి ఆలయ నిర్మాణం చేస్తారు. తరువాత లక్ష్మీదేవి, నారదుడు, ఈ యుగమున శ్రీకృష్ణదేవరాయలు వారు భూదేవి అమ్మవారి తామ్ర విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్లు శిలాశాసనముల ద్వారా తెలియచున్నది. భోజమహారాజు, భట్టి విక్రమార్కులు, రుద్రమదేవి, శ్రీకృష్ణదేవరాయలు, పెద్దాపురం, పిఠాపురం సంస్థాన మహారాజులు, మహారాణులు ఈ స్వామిని దర్శించుకున్న వారిలో కొందరు. విక్టోరియా మహారాణి స్వామిని దర్శించి వెండి కవచనములు చేయించినట్లుగా చెబుతారు. నిత్య దీప ధూప నైవేద్యాలు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ ఏకాదశి రోజున స్వామివారి కళ్యాణం దివ్యంగా జరుగుతుంది. ఎంతో ప్రకాశవంతమైనటువంటి ఈ దివ్యక్షేత్రంని భక్తులు ఎంతో మందిగా ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటూ ఉంటారు.
చెదలాడ తిరుపతి అండి. పక్కన ఊరు చెదలావాడ అండి. ఈ ఊరి పేరు తిరుపతి అండి. చెదలాడ తిరుపతి అనేవారండి. ఈ ఊరికి అయితే పెద్ద లేదు.
స్వామిని కొలిచిన వారికి వారి కోరికలను ఈడేర్చువాడు శ్రీ స్వామివారు.
ఇదేంటి ఇది పెట్టిన ఆయన చెదలాడతనండి.
ఎంతో మంది భక్తులు ఇక్కడికి వచ్చి దివ్య దర్శనం చేసుకుని స్వామివారి ఆశీస్సులను పొందుతూ ఉంటారు.
అతను కూడా 3 కొంచాలు ఉంటే అమ్మేసి 18 లక్షలు పెట్టి పెట్టారండి. అతను చివరిగా ఉన్న ఆస్తిని కూడా అమ్మేసి పెట్టారు.
ఇక్కడ ధ్వజస్తంభము ఎంతో ఎత్తుగా ఉంటుంది.
వాళ్ళ తాతలు పెట్టారంట.
ఇక్కడ నిల్చుని స్వామివారిని చూస్తే వారి ఎత్తులోనే స్వామివారు అగుపించడం ఇక్కడ ప్రతీతి.
పిల్లలు అని చెప్పేసి.
స్వామివారిని చూసి కోరికలు కోరుకొని మొక్కులు తీర్చుకొని వెళ్తూ ఉంటారు. దూర దూరాన కూడా ఎంతో మంది భక్తులు ఇక్కడికి విచ్చేసి స్వామివారి దివ్య దర్శనాన్ని చేసుకుంటూ ఉంటారు. ఎత్తైన మండపాలు, క్యూ లైన్లు, చాలా చక్కగా చూడముచ్చటగా ఉంటుంది దేవాలయం. ఇది పెద్దాపురంలో ఉంది. దీనినే తొలి తిరుపతి అని కూడా అంటారు.
మీకైతే స్వామిని తీసుకోవడానికి పర్మిషన్ ఇస్తారులే.
వెళ్ళు, లోపలికి వెళ్ళు. ఎక్కడెక్కడి నుంచో భక్తులు ఇక్కడికి విచ్చేస్తూ ఉంటారు. స్వామి ప్రసన్నవదనంతో నవ్వుతూ కనిపిస్తూ ఉంటారు ఇక్కడ స్వామివారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భగవత ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, పక్షివాహన గోవింద, పుండరీకాక్ష గోవింద, పద్మావతి ప్రియ గోవింద, తిరుమలవాస గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద లీలావత్స గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గిరిజావమ్మ గోవింద పద్మావతి ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భక్తవత్సల గోవింద భగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన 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 గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
దేవాలయంలో కూర్చొని భక్తులు ఎంతో చక్కగా గోవిందనామాలు పాడుతూ ఉంటారు. శ్రీ శృంగార వల్లభస్వామి వారి దేవస్థానం తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురంకు దగ్గరగా ఉన్నటువంటి ఈ తిరుపతిని తొలి తిరుపతి అని పిలుస్తారు. ఎంతో విశాలమైన మండపాలు, చాలా చక్కటి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో దివ్యక్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి ఈ దేవస్థానానికి దూర దూరాల నుంచి కూడా ప్రజలు విచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారి ఆశీస్సులు తీసుకుని వెళ్తూ ఉంటారు. ఎంతో పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రము ఈ శ్రీ శృంగార వల్లభస్వామి వారి దేవస్థానం. తూర్పుగోదావరి జిల్లాలోని పెద్దాపురంకు అతి దగ్గరలో ఉన్నటువంటి ఈ తొలి తిరుపతి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రము. ఈ క్షేత్రంలో భక్తులు చాలా చక్కగా కూర్చొని దివ్య దర్శనం చేసుకుంటూ ఉంటారు. స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుతూ ఉంటారు. స్వామివారు ఎంతో తేజోవంతంగా నవ్వుతూ ఎంతో ప్రశాంతంగా అగుపిస్తూ ఉంటారు భక్తులకి. భక్తులు చాలా చక్కగా ఇక్కడ ఈ వాతావరణంలో కూర్చొని స్వామివారి ఆశీస్సులు తీసుకుంటూ ఉంటారు. ఒక అడవిలో ఉన్నదా అన్నట్లుగా ఉంటుంది ఈ క్షేత్రము. ఈ దివ్యమైనటువంటి క్షేత్రము శ్రీ శృంగార వల్లభ స్వామి వారి క్షేత్రము. శోభాయమానంగా స్వయంభూగా కొలువుదీరినటువంటి క్షేత్రం ఇది. ఎంతో పవిత్రమైనటువంటి క్షేత్రము. ఈ క్షేత్రానికి దర్శించుకొని ఆశీస్సులు పొందండి. స్వామివారి దివ్యమైనటువంటి దివ్యాశీస్సులు పొందమని మనసారా కోరుకుంటున్నాము. ఈ శ్రీ శృంగార వల్లభ స్వామి వారి దేవస్థానం తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురంకు అతి దగ్గరలో ఉన్నటువంటి దివ్యక్షేత్రము. అందరూ దర్శించుకోండి.